అందరికీ నమస్కారం అండి. పితామహ బ్రహ్మర్షి పత్రిజీకి, ధ్యాన గురువుకి. ప్రతి చిన్న విషయం ఎవరొక్కరి ద్వారా నేర్చుకుంటాం కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ భూమి అనే పాఠశాలపై ఎప్పుడూ నేర్చుకోవడం ఉంటుంది. అది ఎన్నో జన్మల సారాంశం అంటే నేర్చుకున్నది పంచడం కూడా ఉంటుంది. అలాగే ధ్యానాన్ని నేర్చుకున్నాము, చేస్తున్నాం, పంచుతున్నాం. ఎన్ని జన్మల యొక్క సారాంశమో అందరూ బాగుండాలని కోరుకునే బుద్ధిని కూడా ఈ జన్మలో తెచ్చుకున్నాం. అలాగే మనందరమే సాధన ద్వారా సమకూరు ధరణిలో పనులన్నీ అని సాధన ద్వారా మనము ఈ భూమి మీద ఎన్నో తెలుసుకున్నాం. ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చోవడం, కూర్చోవడం, కూర్చోవడం. దాని ద్వారా ఏం మంచి జరిగిందనేది ఎవరి కాళ్ళకే తెలుస్తుంది. శరీరపరంగా, మనసు పరంగా, బుద్ధి వికాసమా, ఆత్మోద్ధారణ ఏమన్నది. ఎందుకంటే ఈ భూమి మీద శరీరం బాగుంటే ఆరోగ్యమే మహాభాగ్యం, దానికి మించింది ఇంకోటి లేదని పూర్వం నుంచి మనకు తెలుసు. అలాగే మనసుకు ప్రశాంతత, ఆ ప్రశాంతత కూడా ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నామో నేచర్తో కనెక్ట్ అవుతాం, ప్రకృతిని స్వీకరిస్తాం. ఆ ప్రకృతి మాత మనకి ఏది ప్రసాదిస్తుందో అది నా జీవితంలో ఉందని స్వీకరిస్తాం. మనిషానికి బాధ వస్తుంది, బాధ, కష్టం, ఏడుపు అన్నీ వస్తాయి. కానీ దాన్ని తట్టుకొని మన ప్రయాణంలో వెళ్తాం. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, మేడం ఎంత ధ్యానం చేసినా ఏయో అనారోగ్యాలు, ఇంట్లో సమస్యలు, చేస్తుంటే ఇంట్లో చిరాకు పడుతున్నారు, లేదా సాధనలో ఎదిగి ఏం చేస్తామంటారు. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడం దొరకదు. అది అంతే, మన సమయం ఉన్నదాన్ని బట్టి మనం సాధన చేసుకొని వెళ్ళటమే. ఇప్పుడు నిజమే, శరీరంలో చాలా మార్పులు జరుగుతున్నాయి అందరికీ కూడా. ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఎంతోమందిని కాళ్ళు చేతులు పీకులని, నడు నొప్పులని, లేదంటే ఆవిర్లు వచ్చేస్తుంది బాడీ అని, ఇంకా రకరకాల చెప్పలేము అలా చెప్తా ఉన్నారు. అయితే ధ్యానం చేయలేని వాళ్ళు అంటే మందులు వాడతారు, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారు. ధ్యానం చేయటం వల్ల అటు వెళ్ళలేకపోతున్నాం, ఇటు వెళ్ళలేకపోతున్నాం అని చెప్తూ ఉంటారు. కానీ ధ్యానం అనేది ఏంటి అంటే ఒక నాలుగు వంతుల కర్మఫలం ఉంటే సగము ప్రక్షాళన చేస్తుంది, సగం అనుభవపూర్వకంగా ఉంటుంది. కాబట్టి ఏది కంగారు పడ్డానికి లేదు, గాబరా పడ్డానికి లేదు. మనకు తెలుసు, ఎన్నో చరిత్రలు ఎన్నో విన్నాము, పరమాత్మలందరూ శక్తివంతులే భూమి మీద. కానీ అంత శక్తులున్నా, అంత అతీంద్రియ శక్తులున్నా ఎవరూ ఉపయోగించలేదే. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఎంత శక్తి, మరి ఆ పరమాత్ముడు కూడా అందరికన్నా ఎక్కువ.
తన ఫ్యామిలీ ద్వారా, ఊరు ద్వారా, ఇతరుల ద్వారా మంచికెళ్తే ఎన్నో అవమానాలు ఎదుర్కొండేవాడు. అంటే ఇదంతా మనకి ఆయన నడిచి చూపించారు. ఈ భూమి మీద ఆయన కూడా సాక్షిగా ఉండేవాడు. ఎప్పుడు ధ్యానముద్రలో ఉండేవాడు. జరగబోయి తెలిసిన ఏమీ చేయలేని పరిస్థితి ఈ భూమి మీద. ఎందుకంటే ఎవరు పుట్టిక వాళ్ళకి ఆ బుద్ధి ఉంటుంది, అది నైజం. ఒక మహర్షి అంటాడు, ఓ శిష్యుడితో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ అలాగా ఒక ప్రయాణం చేస్తున్నాడు, నీటిలో ఒక తేలు పడుందంట. అయ్యో దాన్ని కాపాడదామని ఆ మహర్షి ఆ తేలు తీస్తుంటే కొడుతుందంట. అబ్బా అని మళ్ళీ పడి పడిపోయాక మళ్ళీ తీసాడట, మళ్ళీ కొట్టిందంట. అయినా ఈయన తీస్తున్నాడు, అది కుడుతుంది. లాస్ట్కి తీసి దాన్ని నీటిలోంచి రక్షించి పక్కన పెట్టాడు. అప్పుడు శిష్యుడు అడిగాడంట, ఎందుకు గురువుగారు అది కుడతానే ఉంది, మీరు రక్షిస్తూనే ఉన్నారు, అంత అవసరమా? ఆ తేలు కుడుతుందని తెలుసు కదా, అయినా సరే ఆ కుట్టించుకొని మరి ఎందుకు కాపాడారు అని. అప్పుడు ఆయన చెప్తా ఉన్నాడంట, తేలు అనేది తన కుట్టడం తన నైజము, తన పుట్టుక లక్ష్యం. నేను మానవ ధర్మము ఏదైనా ప్రాణం ఆ కష్టంలో ఉందన్నప్పుడు రక్షించడము నా ధర్మం. అదే ఆ వృత్తి ధర్మం తను చేస్తుంది, తన జీవిత లక్ష్యము. అంటే తన యొక్క పుట్టుక కారణమైన ఆ బుద్ధిని తను సార్థకం చేసుకుంటుంది. మరి నా బుద్ధిని నేను సార్థకం చేసుకోవాలి కదా అన్నారంట. చూసారా మహాత్ముల యొక్క మనోవికాసము, బుద్ధి వికాసము. అందువల్ల మనం మంచివే పెళ్తున్నాం, ఎందుకు ఈ కష్టాలు, మంచే చెప్తున్నాం కదా ఎందుకు ఈ అవమానాలు, ఏం మాట్లాడినా చిరాకు కోపాలు, ధ్యానం చేస్తే చిరాకు కోపాలు అని చాలామంది ఫోన్లో చేసి చిరాకు వస్తుందండి జీవితం మీద, ఏంటో తెలియదు, ఈ పుట్టిక పుట్టిన కంచి కష్టాలేనా, ఇంకెందుకు పనిచేయదా జీవితము అని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. అంటే ఆ శరీరపరంగా కూడా తట్టుకోలేక, ఇంకోటి మనసు డిస్టర్బ్. కానీ ఇవన్నీ కూడా నిజంగా పూర్వకాలంలో లేకపోతే గతంలో లేదా భగవంతుల్ని మనం తలుచుకున్నప్పుడు ఇవన్నీ చిన్నవైపోతాయి. వాళ్ళ దగ్గర మనం అనుభవించినంత అని. అసలు ఆ యొక్క సమస్య దాటేసిన తర్వాత దానికా అంతలా బాధపడిపోయాం అనుకుంటారు. ఇప్పుడు చాలామంది నేను క్లాసులకి వెళ్ళాక పెద్దవాళ్ళు చెప్తారు, అమ్మ ఆ పిల్లల కోసమని భూములు అమ్మి తాకట్లు పెట్టి డబ్బులు తెచ్చి వాళ్ళు కష్టపడి ప్రతి రాత్రి పగలు వాళ్ళకన్నా ఎక్కువగా తెలివిగా ఉండి చదివించి వాళ్ళకు జీవితాన్ని ప్రసాదిస్తే ఈరోజు ఎక్కడెక్కడో దేశాలు పారిపోయి ఉన్నారమ్మ, పలకరించే దిక్కు లేదు, ఓల్డేజ్ హోములకు వచ్చి ఉన్నామని చెప్తూ ఉంటారు. ఇదంతా అందరికీ తెలుసు. కానీ ఆ మమకారం, ఆ బంధము అక్కడ అంచేసి లేనిపోని టెన్షన్లు, భయాలు, ఆందోళనలు. చూసారా, చివరికి ఇలా అనారోగ్యం పాలవుతున్నారు, అశాంతి పాలవుతున్నారు, జన్మ వృధా అవుతుంది.
అది మన కర్తవ్యం కాబట్టి చేయవచ్చు, కానీ బేభత్సంలో ఉండిపోవడానికి లేదు. అలాగే అనునిత్యము కూడా ఆ విశ్వంతో మమేకమైతే చాలా వరకు రిలీఫ్ అవుతారు. ఓ ప్రకృతి, ఈ జన్మ ఎందుకు తీసుకున్నాం ప్రకృతికి తెలుసు, ఇక్కడికి ఎందుకు వచ్చామో ఆ నేచర్ తెలుసు, గతం మనం ఎవరం, ఇప్పుడు ఎందుకు వచ్చాం, తర్వాత మన జీవితం ఏంటని నేచర్కి తెలుసు. అందుకే ఆ ప్రకృతిలో లీలమై ఉంటే చాలు. ఇప్పుడు చూడండి, మనం చూస్తున్నాము గంగాదేవి ఉప్పొంగి ఉప్పొంగి ప్రళయాలు సృష్టిస్తుంది. ఎందుకంటే మానవులు మానవులు ఎందరో మార్చాలని, ఈ భూమి శాంతికి ఉపయోగపడాలని తపన పడతా ఉన్నారు. ఎంతోమంది కారం జన్మలు, ఎంతోమంది మహర్షులు భూమి రక్షణకి కృషి చేస్తున్నారు. అయినా ఇలా జరుగుతుందంటే అది ఎంత ప్రక్షాళన చేస్తుందో. మనకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే ఆ పరిస్థితులు అలా ఉంటున్నాయి. ఒక నీటిలో దాహం వేస్తే నీళ్ళు లేక, ఆహారం లేక, ఇంకా సరైన సమయంలో ఎందరో మహానుభావులు సాయం చేస్తున్నారు. భగవంతుడంటే వేరే రూపంలో రాడు, ఏదో రూపంలో మనకి సహాయాన్ని ఇస్తాడు. అందుకే ఇప్పటికైనా ఒక మనిషి మేలుకో, నా నా కాకుండా ఈ ప్రపంచ శాంతి కోసం ఒక్క క్షణం అందరం బాగుండాలి. ఈ పుడుమ తల్లి పులకించాలి మనల్ని చూసి, మన పాద స్పర్శక ఆనందంతో ధరణి మాత ఉప్పొంగాలి. ఇదొక స్వర్గసీమ అవుతుంది. ఇలాంటి చెప్పడం తేలికే, ఆచరణ కష్టం అనుకోవచ్చు, కానీ మనిషికి ఏది అసాధ్యం కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక్క పది నిమిషాలు కూర్చొని ధ్యానము, ప్రకృతితో మమేకమై ఉన్నాను నేను, ఆ ప్రకృతితో లీలమై ఉన్నాను నేను అని ఎప్పుడైతే అనుకుంటామో మన శరీరంలో ఉన్న ప్రతి అణువణువు శక్తిగా మారిపోతుంది. సమస్త ప్రాణికోటిని నేను ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. సమస్త జీవరాశిని. ఎన్ని అద్భుతాలు ఈరోజు. ఒక ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైము నేను అక్కడే షింకు దగ్గరికి వెళ్ళి సామాన్లతో నీట్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అసలు కర్పూరం చల్లుకొని నీట్గా అన్నీ ఉంచుతా. ఆ ముందు తుడిచినప్పుడు ఏం లేదు, తర్వాత వంటగదిలోకి ఇలా వెళ్ళేసరికి చిన్న తాబేల్లా కనబడుతూ ఉంది. ఏంటి జంతువు వింతగా ఉందని చూస్తున్నాను. అదే తోకెత్తింది. అప్పుడు తెలిసింది ఎంత పెద్దది, చిన్నపాటి తాబేలు అంత ఉంది తేలు. ఆ తేలు చూసినప్పుడు నేను మా అయ్యో తేలు అని కా ఎందుకంటే అది మనిషి పాదం కనబడితే చాలు, మనిషి అలికడి కనబడితే చాలు టప్ప టప్ప వచ్చి కుట్టేస్తుంది. కానీ అదలా సైలెంట్గా చూస్తూ ఉంది.
నాకేమో ఏం చేయాలో అర్థం కాలే, చంపడానికి మనసు రావట్లేదు. అలాగని ఏదో ఊరికి దూరంగా ఉంటే పొలాల్లో లేకపోతే ఖాళీ ప్లేస్లో పడేయచ్చు, చుట్టూ రోడ్డు ఇల్లులే, ఎక్కడ పడేయాలో తీసుకెళ్ళి ఇంకొకరికి హాని కలుగుతుంది. ఏం చేయాలి? దాన్ని అలా చూస్తూ ఇక్కడికి ఎందుకు వచ్చావు తల్లి అని చెప్పేసి ఒకలాంటి బాధ, చంపలేక పట్టుకోలేక. అది అక్కడే ఉంది. మళ్ళీ వెళ్ళి చీపురు పట్టుకొని వచ్చే వరకు మామూలుగా అయితే అది వెళ్ళిపోద్ది. ఇప్పుడు నేను కొట్టడానికి చీపురు తెస్తున్నాను, బయటను పడేస్తాను అనేసరికి ఇంకా అక్కడే ఉంది. ఆ గబగబా వచ్చి అది తీసుకొని ఎలా ఉంటుందో చూడండి. అంటే ప్రతి మూగజీవికి తెలుస్తుంది అంటారు, అంటే ఏం జరగబోతుంది. అలాగా సమస్త ప్రాణికోటిని ప్రేమిస్తున్నాం, విశ్వ కళ్యాణం కోసం నిరంతరం సాధన చేస్తున్నాం, మూగజీవులు రక్షించబడాలని కోరుకుంటున్నాం. అందుకేనేమో తన పక్కనే నా కాలున్న కుట్టకున్న అలా సైలెంట్గా ఉంది. అసలు అది పాము కంటే డేంజర్ అంట ఆ విషం భరించటం. చూసారా? అందువల్ల ప్రతీది కూడా ఆ విశ్వంతో ఉన్నాము. ఆ విశ్వమే ప్రతి క్షణము చూసుకుంటుంది. ఆ విశ్వంతో నమ్ముకొని ఉన్నాము. మనకు ఆ సమయం ఆసన్నమైందనుకో ఏమీ లేదు. కానీ ఆ సమయం మనం రక్షించబడాలంటే నేచర్ ఏదో విధంగా అక్కడ రక్షణ ఉంటుంది. అందువల్ల మనం చేసే సాధన మన కోసమే కాదండి. మనం చేసే ధ్యానం పత్రిసార్ చెప్తారు లక్షలాది మందికి ఉపయోగపడుతుందని. మనం చేసే ధ్యానం భూమి రక్షణకు ఉపయోగపడుతుందని. అందువల్ల ధ్యానం చేస్తున్న చాలామంది కంగారు పడుతున్నారు, శరీరం రకరకాలుగా ఉంటుందని. ఇంకా మామూలు వాళ్ళు కూడా ఎన్నో సంవత్సరాలు మెడిసిన్ వాడుతున్నాము అమ్మ ఇలాగంటే ఆల్రెడీ డాక్టర్లు కరెక్ట్గానే ఇస్తారు. కాకపోతే అక్కడ మనసు మనోవ్యాధికి మందు లేదు అని రకరకాల ఆలోచనలతో, టెన్షన్లతో, భయాలతో ఉన్నప్పుడు అది శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. ఆధ్యాత్మిక యోగులకి సాధనా శక్తి కూడా ఒక విధమైన సపోర్ట్ చేస్తుంది. మనకెన్నో పండగలు వస్తున్నాయి. నిన్న మొన్న చేస్తూ ఉన్నారు, పండగలు వస్తున్నాయి మేడం, మాకేమో అలా మౌనంగా ఉండాలనిపిస్తుంది, ఇంట్లో బోల్డు పనులు అంటారు. అంటే అక్కడ మనము ఈ బంధాలు, అనుబంధాలు, కర్తవ్యాలు చేయడానికి వచ్చాం వాడు చేసి అదే ప్లేస్లో కూర్చొని ధ్యానం చేసుకోవటమే. ప్రతిదాన్ని ప్రతిదాన్ని మనము ఇష్టంగా ప్రేమగా స్వీకరించటమే. సమయం కుదరలేనప్పుడు అందరూ అక్కడ స్వీకరించి సపోర్ట్ చేసినప్పుడు ఇంకా అక్కడ ఏమీ ఉండదు. ఆ వినాయకుడు కూడా తల్లిదండ్రులు అంత గొప్పవాళ్ళైనా వాళ్ళే శక్తిని ఇవ్వగలరు, ఈయనకేం కావాలన్నా. కానీ ఆయన స్వయంగా తపస్సు చేసి ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని విజయం పొందాడు విజయ గణేశుడు. ఒక ఆంజనేయ స్వామి రామావతారం నుంచి ఇప్పటి వరకు చిరంజీవి ఉన్నాడంటే జ్ఞానాంజనేయుడు.
ఇక్కడ ఈ భవబంధాల కర్తవ్యంలో ఉంటూ కూడా ఆత్మస్థితిలో దేవుడికైనా కర్తవ్యాల్లో మునిగిపోక తప్పదు. మనకు తెలుసు, పరమశివుడు దాక్షాయిని అవతారం అయిపోయాక ప్రళయరుద్రుడైపోయి ఆమెని మర్చిపోలేక ఎలా తిరిగాడా దేవదేవుడు. అందువల్ల ఈ మమకారము, బంధము, అనుబంధం మనం సృష్టించుకొచ్చినవే. ఎక్కడ ఏ అవమానం జరుగుతున్నా, ఏ బాధ కలుగుతున్నా, ఎంత డిస్టర్బ్ అయినా మన లోపల ఒకటి ఉంటుంది. దాన్ని ఎల్లప్పుడూ నువ్వే కాపాడాలి. ఓ ఆత్మ, ఈ దేహముతో ప్రశాంతంగా, ఇష్టంగా, ఆనందంగా జీవించే శక్తి నువ్వే ఇవ్వు అని ఆ ఆత్మజ్యోతిని మనం తలుచుకోవడమే. ఆ ఆత్మజ్యోతి విశ్వానికి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ విశ్వశక్తి మన లోపలికి తీసుకుంటాము. సాక్షాత్తు మనం పూజించే పరమేశ్వరుడు కూడా ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంటాడు. ఎందుకుంటాడు? తనకు మించిన శక్తి సృష్టిలో ఉంది. అందువలన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే భక్తుకి భక్తుడికి వరం ఇచ్చిన తర్వాత కూడా మనకు తెలుసు ఆయన మీదే ప్రయోగం చేయబోతాడు, ఇది నిజంగా చేయేస్తే భస్మం అయిపోతారా అని. ఎంత శక్తి స్వరూపాలైనా సరే ఒక్కొక్క సమయంలో పరుగులు తీయవలసి వస్తుంది, బాధపడవలసి వస్తుంది, తప్పించుకోవాల్సి వస్తుంది. ఇది జీవిత సత్యము. దేవతలకే తప్పలేదు తిప్పలు. అనుక్షణం అనుక్షణం పోరాటం మీ భూమిపైన. అందుకే అనుక్షణము ఆ సృష్టితో లయమవ్వటమే. ఈ భూమండలాన్నున్నంత వరకు ప్రకృతి సహకరించు, ఈ ఆధ్యాత్మిక శక్తిలో ఉన్నతంగా ఎదిగే శక్తి నువ్వు, ఈ భూమి మీద ప్రశాంతంగా జీవించే శక్తి నువ్వు అని. ఎందుకంటే అంతకు మించి ఇక్కడ చేసేది ఏమీ లేదు, ఏమీ చేయలేము. అయితే మన జీవితం మనమే సార్థకం చేసుకోవాలి. ప్రియమిత్రులారా, ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు, ఎవరు సామాన్యులు కాదు. చెప్పానుగా, ఎవరి పని వాళ్ళు చేయడానికి వస్తారు, ఎవరి కర్తవ్యం వాళ్ళది. అందువల్ల ఎవరిని ఏమనడానికి లేదు. అందువలన నీతో నువ్వు మమేకమవ్వు, ఆ విశ్వంతో మమేకమవ్వు. పరమ గురువులు ఎందరో వస్తున్నారు. ఒక ఈ భూమి మీద మనం ఏడుకొండల స్వామి అంటే ఎంతో ఇష్టపడతా ఉంటాము. ఆ స్వామి కూడా సమయం వస్తే వచ్చి ఆ టైంకి కాపాడి వెళ్ళిపోతూ ఉంటారు. మొక్కిన మొక్కిన వారికే, మొక్కలేని వారికని కాదు. నీ మనసు మంచిదైతే, నీ హృదయాంతరం అపురూపమైతే, నిర్మలమైన భక్తి నీలో ఉంటే ఆయన చూసుకుంటూ ఉంటాడు నీకు ఆ మంచి గడియలు వచ్చే టైంకి. అంతేగాని ఏదో ఆయనకి బహుమతులు ఇస్తేనే కాదు. అలాగే ఏ దైవమైనా ఏ దైవమైనా ఒక తపస్సు చేస్తారు భగవంతుడి కోసమే. ఆ తపస్సు నామం నామం నామం, ఆ నామం కూడా వదిలేసి మౌనంలోకి వెళ్ళినప్పుడు అంతరాత్మ పరమాత్మ దగ్గరికి వెళ్తుంది, లోపల ఉన్న చైతన్యం. అప్పుడు ఆ పరమాత్ముడు దర్శనమిచ్చి అభయం ఇస్తాడు. అలాగే మన జన్మ పూర్వకాలంలో వేల సంవత్సరాలు బతికేవారు. ఇప్పుడు మనం అటు ఇటు ఏమీ లేదు, రెప్పపాటు జీవితము. ఆ ఉన్న జీవితాన్ని ఇష్టంగా ప్రశాంతంగా హాయిగా జీవిద్దాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా జీవించిద్దాం. ఎందుకు కొత్త కర్మలు అంటించుకోవటం? వినికిడి చేత, చూపు చేత, మాట చేత ప్రతి క్షణము ఎరుకుతో జీవిద్దాం. ఎంత హాయిగా ఉంటుందో. ఈ ప్రపంచ శాంతికి ఎందరో ఎందరో మహానుభావులు, అందరికీ శతకోటి వందనాలు. వినాయకుడు వస్తున్నాడు, మనందరికీ విజయాలు కలిగించాలి. ఎక్కడ ధ్యానం జరుగుతుందో అక్కడ వినాయకుడు కొలువై ఉంటాడు. ఎక్కడ ధ్యానం జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడు. ఎక్కడ ధ్యానం జరుగుతుందో అక్కడ పరమేశ్వర కటాక్షం ఉంటుంది. మృత్యుంజయుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు నిరంతరం త్రిమూర్తులు, త్రిమాతలు ఆ యోగాంతరంలోని ఆ ధ్యాన ముద్రలోని ఎందుకుంటారు? విశ్వవ్యాప్తమై ఉంటారు. ఈ శరీరంతో మన కర్తవ్యం చేస్తూ మనం కూడా అలా ఉండే శక్తి మనకుంది. నిరంతరం ఆ ప్రకృతితో లయమవుదాము, ఆనంద జ్యోతులుగా వెలుగుదాము. భూమి మీద ఉన్నంత వరకు ఎవరిని ఏమీ అనొద్దు. పూజలు చేసినా కష్టాలేంటి, ధ్యానం చేసినా కష్టాలేంటి, ఇతరుల్ని చులకనగా మాట్లాడొద్దు, వాళ్ళ మనసును నొప్పించొద్దు. అది విధి విలాసము. ఎన్ని చేస్తున్నా ఎన్నో జన్మల కర్మలు ఉండొచ్చు, లేదా ఈ జన్మలో ఈ మాత్రం నేను ఇలా ఉండి ఈ మాత్రం అనుభవిస్తాను రావచ్చు, లేదా సుఖభోగులుగా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండొచ్చు. ఈ భూమండలాన్ని బుద్ధుడు చెప్పినట్లు ఎక్కడా కూడా కష్టసుఖాలు లేని ఇల్లు ఉండదు. రాత్రి పగలు ఎలాగో అవి కూడా అలాగే ఉంటాయి. అందువల్ల ఆ పరమాత్మతో మమేకమవుదాము, నిత్యానందంతో ఉందాం మిత్రులారా. ఆ విశ్వంతో మమేకమవుదాము. ఎప్పుడైతే మనందరము కలిపి ఆ ప్రకృతితో మమేకమై ఈ భూమి రక్షణ కోసం నేను ధ్యానం చేస్తున్నాం అనుకుంటామో ఆ ప్రకృతి పూలవర్షం కురిపిస్తుంది మన పైనే. ఎంతో మంచి జరుగుతుంది భూమి మీద.